Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకు మా గార్డెన్ లో వచ్చిన తోటకూరతో తోటకూర pakodi చేశానండి. ఆ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను చూడండి. తోటకూరని కడిగి చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలాగే పచ్చిమిరపకాయలు, అల్లం తీసుకునాలి అండ్ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ అక్కర్లేదండి, ఎందుకంటే thotakura pakodi కాబట్టి లైట్గా కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తో కట్ చేసుకున్న తోటకూరలో వేసుకోవాలి. అలాగే అల్లం కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి శనగపిండి. శనగపిండి కూడా ఎక్కువ పట్టదండి, ఎక్కువ మోతాదులో మనకి తోటకూరే ఉంటుందన్నమాట. ఒక మూడు స్పూన్లు శనగపిండి తీసుకుని అందులో ఒక స్పూను బియ్యం పిండి యాడ్ చేశాను. బియ్యం పిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. అలానే సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి. అండ్ వామ్ ఒకటి వేసాను నేను ఇక్కడ. తర్వాత చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. అసలు పైనుండి వాటర్ ఏం వేయనవసరం లేదండి. తోటకూరలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కంటెంట్ వల్ల సరిపోతుంది మనకి, వాటర్ వేయనవసరం లేదు. మొత్తం బాగా నలుపుతూ కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఆ వాటర్ అనేది చక్కగా సరిపోతుంది. దీనికైతే నేను ఎక్కువ వేయట్లేదండి పిండి, కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు, అది వేరే టేస్ట్లా ఉంటుంది. బాగా కలుపుకోవాలి ముద్దలా. ఇలా ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. నాకైతే ఇంకొంచెం శనగపిండి పడుతుంది అనిపించిందండి, అందుకనే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఆ శనగపిండికి తగ్గినట్టుగా బియ్యం పిండి, అంటే ఒక పావు వంతు బియ్యం పిండి అనమాట. ఒక స్పూన్ వేసామంటే ఒక పావు స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఇది కూడా చక్కగా ఇలా ముద్దలా అయ్యేంత వరకు చక్కగా కలిపేసుకోవాలండి. చూడండి, పైనుండి నేను ఏ వాటర్ వేయలేదు, అదే ముద్దలా తోటకూరలో వాటర్లా ఉంటుంది కదా, అదే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్నాను నేను. అందులో వీటిని ఇలా ముద్ద ముద్దలా వేసుకుంటున్నాను. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాలండి. స్టార్టింగ్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టూ మినిట్స్ వాటిని డిస్టర్బ్ చేయకుండా అలా ఉంచేయాలి. అప్పుడు చక్కగా ఇవి వేగుతాయి, లేకపోతే విడిపోతున్నట్టు అయిపోతుంది. చూడండి, టూ మినిట్స్ అయ్యాక నేను నెమ్మదిగా తిప్పుకుంటున్నాను ఇలాగా. నేను ఎక్కువ ఆయిల్ వేయనండి, డీప్ ఫ్రైకి అయినా సరే ఇలా కొంచెం సరిపోతుంది, ఇది బాగానే వేగిపోతాయి. ఎక్కువ ఆయిల్ వేసేసుకున్నామంటే మళ్ళీ ఆయిల్ రీయూజ్ చేయలేం కదా, అందుకని నేను ఇలాగే లైట్గా వేస్తాను, అదే కొంచెంగా వేస్తాను, సరిపోతుంది ఇది. మనం అటు ఇటు తిప్పుకుంటే pakodi వేగిపోతుందండి. చూడండి, ఫస్ట్ వాయి అయిపోయింది. ఇలాగ దాంట్లో తీసుకొని మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసుకోవడమే.
ఇలా తోటకూర ఎక్కువగా ఉన్నప్పుడు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా తోటకూర ఉన్నప్పుడు పప్పులో కూడా ఎక్కువ వేసుకోలేము, అలానే ఫ్రై కూడా ఎక్కువ తినలేం కదా. ఇలా వేసుకున్నామంటే స్నాక్ ఐటెం తిన్నట్టు ఉంటుంది, బాగుంటుంది కూడా టేస్ట్కి. చూడండి చాలా బాగున్నాయండి, ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఉల్లిపాయలు కూడా ఇలా లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది, తోటకూర ఎక్కువ ఉండాలన్నమాట. ఇలాగే నేను మిగతా కూడా వేసేసుకున్నాను. చూడండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.